ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ఊహించని ప్రకటన అయితే చేసిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులకైతే మనకు కేంద్ర ప్రభుత్వం మనకు ప్రస్తుతానికి ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా, ఇక వచ్చే నెలలో ఎన్నికలు జరగబోతూ ఉన్నా కూడా మనకు అంతకంటే ముందుగానే రైతులకైతే పదిహేడో విడత కింద నాలుగు వేల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందండి. ఇక ఈ పదిహేడో విడత ఎప్పటి నుంచి జమ అవుతుంది, ఏ రైతులకు జమ చేస్తారనే వివరాలని కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ఊహించని ప్రకటన అయితే చేసిందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు రైతులకైతే మనకు pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మనకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తున్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పదహారు విడతల డబ్బులను విడుదల చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు పదిహేడు విడత డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. ఇక ప్రస్తుతానికి దేశవ్యాప్తంగా కూడా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. ఇక ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా మనకు ఎన్నికలకు ఇంకా ఒక నెల సమయం ఉంది కాబట్టి ఆలోపే రైతుల ఖాతాల్లోకి ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పదిహేడో విడత నిధులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక గతంలో ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోని కారణంగా, అలాగే వారి యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకునే కారణంగా ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే అటువంటి వారందరూ కూడా అది పూర్తి చేసినట్లయితే వారందరికీ కూడా మనకు ఒకటేసారి పదహారు విడత మరియు పదిహేడు విడత కింద రెండు విడతలకు సంబంధించి నాలుగు వేల రూపాయలు జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్.